కొద్ది రోజులుగా అనారోగ్యంతో బాధపడుతూ ఉదయం విశాఖలో కన్నుమూసిన మాజీ మంత్రి ఆనంద గజపతిరాజు అంత్యక్రియలు ముగిశాయి. విజయనగరం కోటలో సంప్రదాయబద్ధంగా అధికార లాంఛనాలతో అంత్యక్రియలు జరిగాయి. అంతకుముందు ఆయన నివాసం నుంచి భౌతిక కాయాన్ని ఊరేగింపుగా తీసుకువెళ్లారు. కోట వెనుక భాగాన ఉన్న గజపతుల స్థలంలో గంధపు చెక్కలతో చితిని పేర్చారు. పోలీసులు మూడు రౌండ్లు గాల్లోకి పేల్చాక ఆనంద గజపతి సోదరుడు కేంద్ర మంత్రి అశోక్ గజపతిరాజు ఆయన చితికి నిప్పంటించారు. అంతిమయాత్రలో ఉత్తరాంధ్ర ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చి నివాళులర్పించారు. అశ్రు నయనాలతో కన్నీటి వీడ్కోలు పలికారు. ఆనంద గజపతిరాజు మృతికి ముఖ్యమంత్రి చంద్రబాబు సహా మంత్రులు సంతాపం తెలిపారు.